మేడం నమస్తే అండి. బ్యారేజ్ సంబంధించిన గేట్లు ధ్వంసం అవడానికి కారణమైన పడవలు మీ పక్క గ్రామానికి సంబంధించిన నందిగం సురేష్ గారి అనుచరులు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అసలు దీనిలో ఎంత నిజం ఉంది? అసలు ఈ బ్యారేజ్ దగ్గర కొట్టుకొచ్చిన పడవల విషయంలో మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు? అసలు
నిజానికి చెప్పాలంటే ఇందులో కుట్ర కోణం ఉన్నదనేది తేట తెల్లమైంది. కారణం ఏంటంటే ఫస్ట్ పాయింట్, బోట్లు అనేవి ఒకదానికొకటి చైన్ లింక్ చేసి ఉన్నాయి. అర్ధరాత్రి సమయంలో 5 బోట్లు కొట్టుకొని వచ్చినాయి. ఆ 5 బోట్లు 3 బోట్లు లింక్ చేస్తున్నాయి. రెండోది, అయ్యేం చిన్న బోట్లు చెక్క బోట్లు కాదయి, ఇసుక డ్రెడ్జింగ్ చేసిన తడి ఇసుకను మోసుకొచ్చేటువంటి ఐరన్ బోట్లు. అంటే కనీసం వాటి వాల్యూ వచ్చేసి లక్షలు, అంటే 35 నుండి 50 లక్షల వరకు దాని విలువ ఉంటుంది. అలాంటి పడవలు మత్స్యకారులు అనే వాళ్ళు ఎవరూ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క బోట్స్ని ప్రాణప్రదంగా, వాళ్ళ జీవనాధారమైన బోట్లు ప్రాణప్రదంగా చూసుకుంటారు. కాబట్టి అంత ఈజీగా వాళ్ళు వదిలేయరు. రెండోది, వాళ్ళు వేసిన లంగర్ అనేది ఏదైతే ఉందో చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కొట్టుకొని వెళ్ళడానికి అవకాశం ఉండదు. అంత వెయిట్ ప్లస్ చైన్ లింక్ చేస్తున్నటువంటివి ఒక్కసారిగా అర్ధరాత్రి సమయంలో కొట్టుకొని వచ్చినాయి అంటే మరీ అంత అపోహపడే ప్రజలైతే ఎవరు లేదు. ఇది ఖచ్చితంగా కుట్రకోణమే. ఇకపోతే రెండో పాయింట్ ఏంటంటే, ఆ బోట్లు అనేవి గొల్లపూడికి చెందినటువంటి, సూరాయపాలెం చెందినటువంటి వ్యక్తులు. అది ఎవరైతే ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురామ్ గారి మేనల్లుడు ఉన్నాడో అతను, ప్లస్ మా ప్రక్క గ్రామమైనటువంటి మాజీ ఎంపీ నందిగం సురేష్కు సంబంధించినటువంటి వ్యక్తులు అనేది క్లియర్గా అక్కడ తెలుస్తుంది. ఎప్పుడైతే police station, 1 town police స్టేషన్లో కేసు నమోదు చేశారో దర్యాప్తులో ఇవి తేలినాయి. అక్కడున్న స్థానికులు కూడాను ఈ విషయాన్ని చెప్తున్నారు. ఇంకా మూడవది వచ్చేసి, ఆ బోట్లకు వేసినటువంటి కలర్స్ ఏవైతే ఉన్నాయో వైసీపీ కలర్స్ అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇవి గత గవర్నమెంట్ అంటే వైసీపీ గవర్నమెంట్ హయాంలో ఏ విధంగా తిరిగినాయి అనేది క్లియర్గా అర్థమవుతుంది. నాలుగవది, ఆ బోట్లకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మొత్తుకుంటుంది ఏంటంటే, ఆ వైసీపీ కలర్స్ వేస్తేనే మీకు ఈ కాంట్రాక్ట్ ఇస్తాము అని చెప్పి ఇతను నందిగం సురేష్ చెప్పి మరీ వేయించి తిప్పించారంట. ఇది నాలుగో విషయం. ఇకపోతే ఐదవది, ఎవరైనా సరే అంత కాస్ట్లీ బోట్లు ఇందులో కుట్రకోణం అనేది లేకపోతే పోయినప్పుడు వెంటనే వెళ్ళిపోయి కంప్లైంట్ ఇస్తారు. ఎవ్వరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. పోనీ వెళ్ళిపోయి అయినా సరే ఇవి మా బోట్స్ అని చెప్పి వాటి చుట్టూ తిరిగి, నిజం చెప్పాలంటే ఆ బోట్స్ కనుక స్థానికులకు ఎవరైనా మత్స్యకారులు ఒరిజినల్గా అయితే కనుక కన్నీటి పర్యంతం అవుతారు. అక్కడ అలాంటి దృశ్యాలనే ఏమీ లేవు. వాళ్ళు ఇవి మావి అని రావడం లేదు. రెండోది కంప్లైంట్ చేయలేదు. అంటే ఇది ఖచ్చితంగా నందిగం సురేష్ చేసిన చర్య అని చెప్పి నేనైతే భావిస్తాను. దానికి కారణం ఏంటంటే, గతంలో అరటి తోటలు ఏవైతే ఉన్నాయో వాటిని తగలబెట్టి వాళ్ళ నాయకుడు అధినాయకుడు మెప్పు పొందడం కోసం అమరావతిని రాజధానిగా ఉండకూడదు అన్న ఒక దుర్బుద్ధితో ఆ తెలుగుదేశం పార్టీని బ్లేమ్ చేయాలి, అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళ నాయకుడి ఆదేశాల మేరకు ఆయన అరటి తోటలు తగలబెట్టి నానా అదే నానా ప్రయత్నాలు చేసి ఒక ఎంపీ అయ్యాడు వాళ్ళ నాయకుడి దృష్టిలో పడి. ఇప్పుడు వాళ్ళ ఎప్పుడైతే గవర్నమెంట్ని కోల్పోయారో, వాళ్ళ పార్టీ ఓడిపోయిందో, 11కు పరిమితమైందో, బుద్ధి తెచ్చుకొని ప్రజలకు అనుకూలంగా పనిచేస్తూ ప్రజా సమస్యల కోసం పాటుపడదాం అన్న విషయాన్ని మర్చిపోయి ఇప్పుడు కూడా అదే విధమైనటువంటి కుటిల ప్రయత్నాలు చేసి అమరావతిని ముంచేద్దామనో లేదంటే విజయవాడను ముంచేసి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడదామనో చెప్పి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేసినట్టున్నారు. అవన్నీ కూడాను బెడిసి కొట్టినాయి. ఎందుకంటే వాళ్ళు చేసేవన్నీ కూడాను మామూలు సామాన్య ప్రజలే కాదు, పంచభూతాలు కూడా వాటికి సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఎప్పుడూ కూడాను గతంలో గనక చూసుకుంటే కరకట్ట, చంద్రబాబు నాయుడు గారి హౌస్కు వెళ్ళే మార్గం ఏదైతే ఉందో కరకట్ట, ఆ కరకట్టని పటిష్టపరచాల్సినటువంటి ప్రభుత్వం ఆ కరకట్టని బలహీనపరచాలన్న ఉద్దేశంతో ఇదే ఎంపీ నందిగం సురేష్ అక్రమ ఇసుక అక్రమ రవాణా చేయటం, అదే రోడ్డు మీద పెద్ద పెద్ద లారీలు భారీ వెహికల్స్ తడి ఇసుకను వేసుకుని వెళ్తుంటే ఆ కరకట్ట బలంగా ఉంటుందండి? పోనీ దాన్ని బలం పరచడానికి ఏమైనా చర్యలు తీసుకున్నారా? అది లేదు. ఇకపోతే ఆ కరకట్టకి దగ్గరలో 100 మీటర్ల దూరంలోనే ఇసుకలో నుండి నదీ గర్భంలో నుండి ఇసుకను డ్రెడ్జింగ్ చేసి తీసుకొచ్చి తడి ఇసుకను 100 మీటర్లు కూడా దూరం లేకుండా కరకట్ట పక్కన డంప్ చేయటం. ఇప్పుడు ఏమవుతుంది, ఎండాకాలంలో ఆ బీటల వారి నేల ఈ వాటర్ని అబ్జార్బ్ చేసుకొని తద్వారా ఆ కరకట్ట బలహీన పడిపోయింది. వాళ్ళు అన్నట్లు ముంపు ప్రాంతం అని చెప్పి అమరావతిని ముంపు ప్రాంతం అని చేసి చూపించాలని ప్రయత్నం చేశారు. అప్పుడు కరకట్టను పగలకూడదు అనుకున్నా, అది అవ్వలేదు. ఇప్పుడు బ్రిడ్జిని నాశనం చేద్దాం అనుకున్నారు, అది కుదరలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి ఏదైతే ఉందో, ఆయన యొక్క తపన ప్రజల కోసం రాష్ట్రం కోసం ఆయన పడే తపన ఏదైతే ఉందో, ఇప్పుడు ఈ వరదకు కూడా ఆయన నిరంతరం 24x7 పనిచేశారు. ఇప్పుడు కూడాను ఎలాగో ఆ వయసులో 74 సంవత్సరాల వయసులో జేసీబీల మీద ఎక్కి మరి పరిశీలించడం, బోట్లు వేసుకుని నీళ్ళలో వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళడం, మీకు ఏ అవసరాలు ఉన్నాయమ్మా నేనున్నానని భరోసా కల్పించడం కానివ్వండి. ఇకపోతే అక్కడ బుడమేరు ఏదైతే ఉందనో దాన్ని పనులు చేసి దాన్ని కంప్లీట్ చేసేసారు. ఈరోజు బుడమేరు గండిలన్నీ కూడా పూడ్చడం జరిగింది. నిమ్మల రామానాయుడు గారు కానివ్వండి, లోకేష్ అన్న కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అక్కడ ఉండి దగ్గరుండి ఆ పనులను ప్రతి ఒక 3 కిలోమీటర్లకు ఒక మంత్రిని చొప్పున వేసి కరకట్ట పరిశీలిస్తూ అడుగడుగున ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా చూశారు. విపత్తు అనేది ప్రజలకు ఇబ్బందులు అనేవి జరగనివ్వకుండా ఆయన కాపాడుకుంటూ వచ్చారు. ఇకపోతే ప్రకాశం బ్యారేజీ అవి కూడాను విజయవంతంగా పూర్తి చేశారు. అది చంద్రబాబు నాయుడు గారంటే రాష్ట్ర పట్ల బాధ్యత కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు లాగా ఉంటారు. ఏది ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే బోటుల్లో వెళ్ళడం కానివ్వండి, జేసీబీల మీద వెళ్ళడం కానీ, ఏదో ఒక రకంగా ప్రజల దగ్గరికి వెళ్ళి నేనున్నా నన్ను భరోసా కల్పించి దానికి తగినటువంటి చర్యలు తీసుకుని వాళ్ళకి నిత్యావసర వస్తువులు పంపిణీతో పాటు మెడికల్ అవసరాలు కూడా తీర్చడం కోసం ఎక్కడికక్కడ మెడిసిన్స్ అందుబాటులో పెట్టి, డాక్టర్స్ని అందుబాటులో పెట్టి వాళ్ళ అన్ని అవసరాలను తీర్చడంతో పాటు సమస్యను పరిష్కరించడం. ఇకపోతే ప్రజలను సమస్యలు సృష్టించేటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డిలా ఉంటారు. గతంలో ఇప్పుడు వచ్చిన ఈ వరద విపత్తుకు పూర్తిగా కారణం గత ప్రభుత్వం యొక్క వైఫల్యం. ఎక్కడా కూడాను అక్కడే కాదండి, బుడమేరే కాదు, ఇక్కడ మనం ఇక్కడ రాజధానిలో కనుక చూసుకున్నా కూడా ఎక్కడ ఇక్కడ పాలవాగని ఉంటుంది కృష్ణాపాలెం దగ్గర, కనీసం ఒక పెద్ద పెద్ద ఆకు ఉంటుందండి, తోటాకు అనేసి, ఆ ఆకు కనీసం అది తీసేసినా కానీ ఆ వాటర్ బారికి వెళ్ళిపోతాయి. కనీసం ఆ వాగులో ఉన్నటువంటి పూడిక కూడా తెచ్చకుండా, ఎక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అనేది బాగు చేయకుండా, వాగులు కానీ చెరువులు కానీ కాలువలు కానీ అడ్డంకులు లేకుండా క్లియర్ చేయటం కూడా చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క వైఫల్యమే ఈరోజు ఎక్కడికక్కడ నీరు స్టాక్ అయిపోవడానికి. ఎందుకంటే తెలుగుదేశం ఎన్డీఏ కూటమి వచ్చి 3 నెలలు మాత్రమే, 3 నెలల నుండి పనులు చేసుకుంటూనే వస్తున్నారు. ఇంతలోనే వరద వచ్చింది. కానీ ఆ వరద వచ్చినా కూడా తట్టుకొని నిలబడి ఈరోజు విజయవంతంగా పూర్తి చేశారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. కానీ 5 సంవత్సరాలు పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికక్కడ సమస్యలు పెంచుకుంటూ ప్రజల్ని ఇబ్బందులు పెట్టు ప్రజల్ని ఇక్కట్ల పాలు చేయటమే చేశాడు తప్ప, ఇలాంటి విపత్తు గతంలో వస్తే ఆయన ఏంటి హెలికాప్టర్లు వెళ్ళి వీక్షించి వచ్చాడు, ప్యాలెస్కే పరిమితం అవుతాడు. అది ఇది ఒక మాటలో చెప్పాలంటే ఆయనకి సీఎంకి అనర్హుడు కాబట్టే ప్రజలు 11 సీట్లతో ఆయన ఇంట్లో కూర్చోబెట్టారు. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజా సమస్యలను తెలుసుకొని రాష్ట్ర ప్రజల వెన్నంటి ఉండి వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఉంటేనే ప్రజలు మనల్ని యాక్సెప్ట్ చేస్తారనే నిజాన్ని గుర్తెరిగి చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తే ఆయనకేమన్నా ప్రజల్లో కాస్త ఉంటుంది. అంతేగాని ఇలా గనక ఏదో అబద్ధాలు చెప్పి ప్రభుత్వం అమ్మ మీకు అవి ఇవ్వలేదు ఇవ్వలేదు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే చీపురు కట్టలు తెగిపోయేలా కొడతారు జనాలు.